మా వాళ్ళు ఇది ఎన్నోసార్లు మనం చూసాం. A leader has to have vision, share his vision and inspire others to have their own vision for the benefit of society. ఇది డాక్టర్ అంబేద్కర్ చెప్పిన కొటేషన్. ఇది మనందరికీ వర్తిస్తుంది. మనమందరం కూడా ఈ స్ఫూర్తితో ముందుకు పోవాలని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. మళ్ళీ చెప్తున్నా, మనం ఈ యొక్క విజన్ని అచీవ్ చేసే వరకు ఎవ్వరు కూడా విశ్రమించకుండా కృషి చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారాలు. Thank you.
శాసనసభ్యులకు, శాసనసభ ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ కూడా సాగునీటి వ్యవస్థపై చక్కటి అవగాహన కల్పించిన ముఖ్యమంత్రి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ మీరు చెప్పిన ఈ విజన్ నిజమైతే అపర భగీరథుడిగా చరిత్రలో నిలిచిపోతారు, నిలిచిపోవాలని కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు. అంటే నిజమైన వెంటనే అంటున్నాను, అవుతుంది, నిజమైన వెంటనే అన్నాను, అనుమానం లేదు నాకు. ఈనాటి సమావేశం ఇంతటితో ముగిసింది. తిరిగి సోమవారం 22 సెప్టెంబర్ 2025 ఉదయం 10 గంటలకు కలుద్దాం.
ఏమైంది ఆ విషయం ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏదో అడ్డం పడితే లేకపోతే ఇంకోటి చేస్తే మంచిని నిలిపేస్తాం అనుకుంటే నేను ఏది చూపించాను మీకు. పట్టిసీమ నిలుపుంటే ఏమైంది? 10 ఏళ్ళు, 12 ఏళ్ళు ఎంత లాభం వచ్చింది? దానికి పెట్టిన పెట్టుబడి కంటే 40-50 రెట్లు ఆదాయం వచ్చింది. రాయలసీమ రూపురేఖలు మారాయి. గొల్లపల్లికి నీళ్లు వచ్చాయంటే ఏ విధంగా వచ్చాయి? రిజర్వాయర్ కట్టామంటే ఏ విధంగా కట్టాం? అక్కడ నీళ్లు వచ్చాయి కాబట్టి కియా మోటార్ వచ్చింది. కియా మోటార్ వచ్చింది కాబట్టి ఆ రోడ్లో మీరు పోతే ఇది అనంతపురాన్ని చూసి ఆశ్చర్యపోయే పరిస్థితి వచ్చిందంటే అది ఈ ప్రభుత్వం యొక్క దూరదృష్టి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే అధ్యక్ష, ఇవన్నీ కూడా నీళ్లుంటే ఏదైనా సాధ్యం. ఆ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా మరొకసారి నేను మీకు విజ్ఞప్తి చేస్తూ, ఇంకొక పక్కన ఈరోజు ఇంకా కూడా కొంచెం ఇన్నోవేటివ్గా ముందుకెళ్ళి ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఆ ప్రాజెక్టులు పూర్తి చేయడం కోసం ఈ ప్రాజెక్ట్స్ అన్నీ ఎక్కడికక్కడ ఏమేం చేయాలి, మైన్ ఇరిగేషన్ ట్యాంక్స్ అన్నీ కూడా ఫిలప్ చేయడానికి, రెనోవేట్ చేయడానికి ఒక ప్రాజెక్ట్ తీసుకుంటున్నాం. గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ చేయడానికి మీకు ఇంత మునిపే చెప్పాను. కొన్ని అవసరమైతే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కట్టడమే కాకుండా ఆ నీళ్ళన్నీ కూడా అక్కడ పొలాలకు ఉపయోగించుకున్నట్టుగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. మీరు ఒకసారి చూస్తే, నాకు చైనాను చూసినప్పుడు అసూయ ఉండేది. వాళ్ళు మైక్రో ఇరిగేషన్ ప్రారంభించారు. కొన్ని లక్షల ఎకరాల్లో మైక్రో ఇరిగేషన్ పెట్టుకుంటూ పోయారు. ఆ రోజు నేను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, సారీ వాజ్పేయి గారు ఉన్నప్పుడు నేను ఆయన రిక్వెస్ట్ చేస్తే, ఇవన్నీ సాధ్యమా ఏదో అడుగుతున్నారు మీరంటే, కాదు సార్ చేయాలంటే ఫైనల్గా నేను ఒక్కడిని వన్ మ్యాన్ కమిషన్గా మైక్రో ఇరిగేషన్ రిపోర్ట్ ఇమ్మని వేశారు. నేను ఆ రోజు ఇజ్రాయెల్ ప్రపంచం అంతా స్టడీ చేసి నేను ఒక రిపోర్ట్ ఇచ్చాను. ఆ రిపోర్ట్ని ఆమోదించారు మైక్రో ఇరిగేషన్ డెవలప్మెంట్ కింద. ఆంధ్రప్రదేశ్లో రాయలసీమలో ఈరోజు మైక్రో ఇరిగేషన్ వచ్చిందంటే ఆ రిపోర్ట్ ఆధారంగా వచ్చింది. 100కి 90% సబ్సిడీ ఇచ్చాం. చిన్న పెద్ద రైతులందరికీ 10 ఎకరాల వరకు ఇచ్చాం. ఈరోజు బ్రహ్మాండంగా గేమ్ చేంజర్గా తయారైంది. దేశంలో అత్యధికంగా మైక్రో ఇరిగేషన్ ఉండే ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మన తర్వాత గుజరాత్ రాష్ట్రం. ఇవన్నీ చేసాం అధ్యక్ష. ఈరోజు అధ్యక్ష, ఈ సంవత్సరం గోదావరి, కృష్ణ చాలా ఉధృతంగా వస్తున్నాయి. ఇంకా ఇప్పటి వరకు గోదావరిలో 2884 టీఎంసీ నీళ్లు సముద్రంలో పోయినాయి. ఈరోజు వచ్చే నీళ్లు 5 లక్షల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వస్తూ ఉంది. 5 లక్షలంటే 50 టీఎంసీ నీళ్లు. ఇంకొక పక్క కృష్ణ 848 టీఎంసీ నీళ్లు సముద్రంలోకి పోయినాయి. అదే సమయంలో ఈరోజు 2,44,000 అంటే 24.4 టీఎంసీ నీళ్లు రోజుకు వస్తున్నాయి, సముద్రంలోకి పోతున్నాయి. ఇప్పటి వరకు సముద్రంలో పోయిన నీళ్ల దిశ 3,732 టీఎంసీ నీళ్లు ఇప్పటికి సముద్రంలో పోయినాయి. ఇంకా సీజన్ ఉంది. ఒక్క గోదావరి ఈ సంవత్సరం 5,000 టీఎంసీ పైన సముద్రంలో పోతున్నాయి అధ్యక్ష. నేను అందుకే చెప్పింది అధ్యక్ష, ఒక చిన్న విషయం, 2 టీఎంసీ 200 నీళ్లు, 200 టీఎంసీ నీళ్లు గోదావరి నుంచి పోలవరం నుంచి బనకచర్లకు తీసుకుపోతే బ్రహ్మాండంగా రాయలసీమ సస్యశ్యామలం అవుతుంది. వర్షాలు పడినప్పుడు నీళ్లు వస్తాయి. కరువు రోజుల్లో కూడా ఎక్కడ కూడా నీటి ఎద్దడి లేకుండా చేయాలనే ఉద్దేశంతో నేను ఆ ప్రపోజల్స్ పెట్టాను. కేంద్రం కూడా ఆ రోజు ఒప్పుకున్నారు. అది జరిగితే అధ్యక్ష, ఒకప్పుడు నేను ముందే చెప్పాను మీకు, ఎప్పుడో కల, ఇప్పుడు కూడా చెప్తున్నా, ఈ దేశం గంగా కావేరి రెండు నదుల అనుసంధానం చేసి అన్ని రాష్ట్రాల్లో నదుల అనుసంధానం చేసిన రోజున ప్రపంచానికే మనం ఆహారోత్పత్తులు ఉత్పత్తి చేసి సరఫరా చేసే పరిస్థితి వస్తుంది. అలాంటి కార్యక్రమానికి మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఏది ఏమైనా అధ్యక్ష, ఈరోజు మీరు ఇది చూశారు. ఇక్కడ ఎమ్మెల్యేలు కూడా ఒక విషయం కోరుతున్నా. అన్నమయ్య జిల్లా 20 మీటర్ల కంటే 98 గ్రామాల్లో కింద నీళ్లున్నాయి. దానికంటే కూడా ఫస్ట్ వచ్చి ఏలూరు జిల్లా అధ్యక్ష, 202 గ్రామాల్లో 20 మీటర్ల కంటే నీళ్లు ఎక్కువ లోపల ఉన్నాయి. అది మీ బాధ్యత గుర్తుపెట్టుకోండి. ప్లానింగ్ బోర్డు చైర్మన్గా మీరు చూస్తే మీకు తెలియదు మనం అనుకుంటాం. దానికి కారణం పామాయిల్ ఎక్కువ ఉంది, కానీ వాటర్ కన్జర్వేషన్ తక్కువ ఉంది. దీన్ని మనం దృష్టిలో పెట్టుకొని అది మనం చేయాల్సిన అవసరం ఉంది. రెండోది ప్రకాశం జిల్లా 189 గ్రామాల్లో 20 మీటర్ల కంటే లోపల నీళ్లున్నాయి. మూడోది చిత్తూరు 158 గ్రామాల్లో 20 మీటర్ల కంటే ఎక్కువ ఉన్నాయి. నాలుగోది అన్నమయ్య. ఇంకా మిగిలిన అన్ని జిల్లాల్లో కూడా మీరు చూస్తే ఒక విధంగా చెప్పాలంటే నేను గర్వపడుతున్నా, కర్నూలు 23 గ్రామాల్లో, నంద్యాల 40 గ్రామాల్లో, ఇంకొక పక్కన కడప కూడా బెటర్గా ఉంది. తిరుపతి 3 గ్రామాల్లోనే ఉంది, కడప కూడా 40 గ్రామాల్లో ఉంది. కాబట్టి సత్యసాయి జిల్లాలో 42 గ్రామాల్లో ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం ప్రతి ఒక్క నియోజకవర్గంలో గ్రౌండ్ వాటర్ మీకు ఇస్తాం. ఏ ఏ గ్రామం కూడా చెప్తాం, దాన్ని ఏమేమి స్ట్రక్చర్స్ ఉన్నాయో అవన్నీ కూడా మ్యాపింగ్ ఇస్తాం. నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, మనం అందరం టాప్ 10 ప్రిన్సిపల్స్లో వాటర్ is one. ఇప్పుడు పై నుంచి మీరు చూస్తున్నారు, ఒకసారి చూస్తే పైకి పని ఇక్కడ APWRIMSలో మొత్తం ఈ పోర్టల్లో మీరు చూస్తే మహేంద్ర తనయ దగ్గర నుంచి వంశధార దగ్గర నుంచి కిందికి వెళ్ళి ఇంకా పైకి అక్కడి నుంచి మీరు చూసినప్పుడు ఏదైతే అక్కడ ఆ రివర్ వచ్చి జంజావతి, నాగావళి, జంజావతి, then next ఇక్కడ వరుసగా అన్ని చిన్న చిన్న రివర్స్ అన్నీ వస్తాయి. అవి చూసుకుంటూ నేను కిందికి వెళ్ళు తాండవ ఇవన్నీ గోదావరి ఇంకా కిందికి కృష్ణ, నెక్స్ట్ కిందికి పెన్నా. ఇప్పుడు ఈ రివర్స్లు అన్నిట్లో దిశ మీరు ఒకసారి చూసుకుంటే మీ నియోజకవర్గం ఎక్కడ వస్తుంది, మీ జిల్లా ఎక్కడ వస్తుంది, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మేజర్ ఎక్కడున్నాయి, మీడియం ఎక్కడున్నాయి, నీళ్ళు ఎంత ఉన్నాయి, గ్రౌండ్ వాటర్ ఎంత ఉంది, సాయిల్ మాయిశ్చర్ ఎంత ఉంది, ఆల్ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి మీకు. ఇప్పుడు అవేర్ ఒక వ్యవస్థ పెట్టి అవేర్ ద్వారా ఫర్దర్ ఎక్సర్సైజ్ చేస్తున్నాం మేము. ఆ ఎక్సర్సైజ్ ప్రకారం ఒక అన్ని దిక్కల సెన్సార్లు పెట్టి, రెయిన్ గేజెస్ పెట్టి, రెయిన్ఫాల్ ఎంత పడుతుంది, ఫ్లడ్ మేనేజ్మెంట్ ఎట్ చేయాలి, రిజర్వాయర్లో ఎంత వాటర్ ఉంది, గ్రౌండ్ వాటర్ ఎంత ఉంది, సాయిల్ మాయిశ్చర్ ఎట్ట ఉంది, ఎవ్రీథింగ్ మ్యాపింగ్ చేసాం. నవంబర్కంతా ఇది రెడీ అయిపోతుంది. ఆ తర్వాత వాటర్ మేనేజ్మెంట్ పర్ఫెక్ట్గా చేస్తాం. వాటర్ మేనేజ్మెంటే కాదు, 43 పారామీటర్స్ తయారు చేసి historical data, artificial intelligence, real time data తీసుకొచ్చి ఇవన్నీ అనుసంధానం చేసే పరిస్థితికి వస్తున్నాం. దానివల్ల డెసిషన్ మేకింగ్ కూడా డేటా డ్రివన్ డెసిషన్ మేకింగ్, డేటాను ఆధారంగా చేసుకొని నిర్ణయాలు కూడా చేసే పరిస్థితికి వస్తున్నాం. దయచేసి ఆల్ ఎమ్మెల్యేస్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది ఒక చరిత్ర. ఈ చరిత్రలో మనం భాగస్వాములు అవుతున్నాం. ఈ రాష్ట్రంలో అందరికీ అన్ని విషయాల్లో నీళ్లు ఇవ్వగలిగితే, నీటి భద్రత మనం వాటర్ సెక్యూరిటీ ఇవ్వగలిగితే వ్యవసాయానికి, ఇండస్ట్రీకి, తాగడానికి తర్వాత ఆటోమేటిక్గా అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి దీనిపైన శ్రద్ధ పెట్టమని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, నేను చాలాసార్లు ప్రయత్నం చేశా, చాలామంది యంగ్స్టర్స్ మీరున్నారు, మీరు కూడా ఒకసారి ఇరిగేషన్ మీద అధ్యయనం చేయాలి. మీరు చాలామంది ఇరిగేషన్ పైన అధ్యయనం చేయడం లేదు. ఒకప్పుడు నేను చూసేవాడిని, 78 ఫస్ట్లో ఎమ్మెల్యే అయినప్పుడు 81 వరకు ఇరిగేషన్ మీద పెద్ద శ్రద్ధ లేదు, చాలా నామినల్గా డబ్బులు ఖర్చు పెట్టేవాళ్ళం, ఆల్మోస్ట్ మర్చిపోయాం. 83 నుంచి ఎన్టీ రామారావు గారు ఫస్ట్ టైం అయిన తర్వాత బచావత్ అవార్డుని రీడిఫైన్ చేశాడు. ఆయన ఒకటే చెప్పాడు, బచావత్ అవార్డులో మనకు హక్కు ఇచ్చారు, మిగులు జలాలు వాడుకునే హక్కు ఆంధ్రప్రదేశ్కు ఉందని పెట్టారు. అప్పుడు ఎన్టీ రామారావు గారు దాన్ని చూసుకొని మిగులు జలాలంటే స్ట్రక్చర్స్ కట్టాలి కాబట్టి హంద్రీనీవా, తెలుగు గంగా, గాలేరు నగరి ఇవన్నిటికి ఫౌండేషన్లు వేశారు. అక్కడి నుంచి ప్రారంభమైంది. ఆ తర్వాత గొడవలు కూడా ప్రారంభమైనాయి. ఆ గొడవలేంటి? జిల్లాల మధ్య, గ్రామాల మధ్య, ప్రాంతాల మధ్య రకరకాల రాజకీయాలు చేయడం మొదలుపెట్టారు. ఈరోజు ఆ సమస్యలన్నీ పరిష్కారం చేసి ఒక రాష్ట్రం ఒకే నదులన్నీ అందరికీ వాడాలి. ఒకప్పుడు మనం చూసేవాళ్ళం కరెంట్ ఎక్కడ ఉత్పత్తి అవుతుందో తెలియదు, మనం బటన్ నొక్కితే లైట్ వెలుగుతుంది. ఈరోజు వాటర్ ఎక్కడ వర్షం పడుతుందో తెలియదు, మీరు కాలువ దగ్గరికి పోతే నీళ్లు వస్తాయి. ఆ పరిస్థితి ఇస్తున్నాం. ఇది మీరు అర్థం చేసుకోవాలి. రేపు రాబోయే రోజుల్లో వంశధారలో వరదలు వస్తే నేరుగా నీళ్లు మీకు పెన్నాలు అవైలబుల్ ఉంటాయి, సోమశిల కందనీరులో ఉంటాయి. అలాంటి సిస్టమ్ పగడ్బందీగా తీసుకొస్తున్నాం. ఈరోజు ఈ సంవత్సరంలోనే ఇంకో రెండేళ్లలోనే మీరు చూస్తే వంశధార, నాగావళి, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కనెక్ట్ అయిపోతుంది. అక్కడి నుంచి మీరు ఇంకో పక్క చూస్తే ఈ పక్క కృష్ణాకు వస్తున్నాయి. కృష్ణా నుంచి కొంచెం ముందుకు తీసుకుపోతే నాగార్జున సాగర్కి వెళ్ళిపోతాయి దగ్గర దగ్గరికి. సో ఇది ఒక అనుసంధానం అనేది ఒక ముఖ్యమైనటువంటి ఇది. దీన్ని మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా నేను కోరుతూ, నేను పక్క రాష్ట్రాలకు కూడా చెప్పా, చాలాసార్లు చెప్తున్నా, విద్వేషాలు కాదు కావాల్సింది, సముద్రంలోకి పోయే నీళ్లు మనం ఉపయోగించుకోగలిగితే అటు తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ, ఆంధ్ర రెండు బాగుపడతాయి. ఇంకొక విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. చరిత్రలో చాలా వివాదాలు చూశాను నేను. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ నాయకులు వాటర్ అష్యూర్డ్ వాటర్ ఏమనేవాడు, అంటే కృష్ణాకు వాటర్ ఆయకట్టు ఇచ్చారు బచావత్ అవార్డు ప్రకారం. ఆ రోజు వీళ్ళు చెప్పేది ఏంటంటే, మీరు అక్కడ నీళ్లు కట్ చేసి మాకిమ్మంటారు, ఇక్కడ కట్ చేసి ఇస్తే విరోధం అవుతుంది. ఎన్టీ రామారావు గారు ఒకటే చెప్పారు, వాటర్ is assured. వీళ్ళు అష్యూర్డ్ వాటర్ ఇమ్మంటారు, నికర జలాలు ఇమ్మంటారు, ఆయన మీకు నీళ్ళు ఇస్తాను తీసుకోమంటాడు. ఈ వివాదం చాలా రోజులు జరిగి ఒకరోజు అయితే రాజశేఖర్ రెడ్డి కొంతమందిని తీసుకొచ్చి ఎన్టీ రామారావు గారు సెక్రటరీ పోతా ఉంటే అడ్డం పడుకుంటే ఆయన కూడా అడ్డం పడుకోని గేట్ దగ్గర పడుకొని 4 గంటలు పడుకొని ఆయన కూడా నిరసన తెలియజేసే పరిస్థితికి వచ్చాడు. ఇలాంటివన్నీ చాలా జరిగాయి. అసెంబ్లీలో ఎప్పుడు కూడా పెద్ద ఇష్యూ అయ్యేది, అవన్నీ అధిగమించాం. ఇప్పుడు నీళ్లు సద్వినియోగం చేసుకోగలిగితే మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. అందుకే ఆల్ ఎమ్మెల్యేస్కి ఇది ఒక అవగాహన ఉండాలి. వాటర్ సెక్యూరిటీ ఒకటే చెప్తున్నా, నా జీవితంలో నేను ఎన్నో పనులు చేస్తున్నాను, కానీ అన్నింటికంటే నాకు ఎక్కువ తృప్తినిచ్చే పని ఇరిగేషన్ ప్రాజెక్టులు కట్టి నదుల అనుసంధానం చేసి అందరికీ నీళ్లు ఇవ్వగలిగితే అదే చాలా సంతోషంగా ఉంటుంది. అది చేయడానికి ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి టైం ఇచ్చిన మీకు, అదే మరి ఓపికగా అయిన మీరందరూ కూడా.